నెక్స్ట్ మాదిగా క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety three date of birth, five three five eight height, BTech complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. పదహారు లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి మాదిగా క్యాస్ట్లో అమ్మాయి కావాలి. ఇవి ఈరోజు అబ్బాయిల వివరాలు. నెక్స్ట్ అమ్మాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అమ్మాయి, nineteen ninety four date of birth, five five height, BTech complete అయింది. బ్యాంకులో క్లర్క్గా జాబ్ చేస్తుంది. ఆరు లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి రెడ్డి క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అమ్మాయి, nineteen ninety seven date of birth, five five height, BTech complete అయింది. హైదరాబాద్లో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. ముప్పై రెండు లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి కమ్మ క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ కాపు క్యాస్ట్ అమ్మాయి, nineteen ninety eight date of birth, five two height, BTech complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయికి కాపు క్యాస్ట్లో అబ్బాయి కావాలి.